హాయ్ టీచర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya smart ideas. నేను మీ సూర్యకళ మేడం. ఈరోజు ఈ వీడియోలో టెట్కి డిఎస్సికి సైకాలజీ ఉన్నట్లయితే సైకాలజీ ఎస్జిటి వారికి, స్కూల్ అసిస్టెంట్ వారికి ఎవరికైనా సైకాలజీ ఒకటే. సో వారి కోసం టెట్ ఎగ్జామ్స్కి ఇప్పుడు సైకాలజీ మోస్ట్ ఇంపార్టెంట్. అందులోని మనం ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పుకున్నాం, మోస్ట్ ఇంపార్టెంట్ పట్టికలు, అలాగే కష్టమైనవి బిట్టు ఎక్కడ వస్తుందో అలాంటి బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది పట్టికల రూపంలో. సో వీడియో మిస్ అవ్వద్దండి. ఎవరికైనా మీ మీరు చూస్తే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, అట్లీస్ట్ ఒక లైక్ అయినా చేయండి, అందరికీ రీచ్ అవుతుంది. వీటి నుంచి పక్కా బిట్స్ వస్తాయి. బిట్స్ వచ్చేవి మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇది చూడండి, ప్రజ్ఞాలబ్ధి ఆధారంగా వ్యక్తుల వర్గీకరణ. టెర్మన్ మెర్రిర్ రెండు నుండి పద్దెనిమిది సంవత్సరాల వారిపై జరిపిన పరిశోధన ఫలితాలను ప్రామాణికంగా తీసుకుని ప్రజ్ఞాలబ్ధుల ఆధారంగా వ్యక్తులను ఈ క్రింది విధంగా విభజించడం జరిగింది. దీనినే ప్రజ్ఞా విభజనం అంటారు. చూడండి, టెర్ టెర్మన్ మరియు మెర్రిర్ రెండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వారిపైన పరిశోధనలు చేశారు. వాళ్ళని వర్గీకరించారన్నమాట. ఎవరు మూడులు, అల్పబుద్ధులు. ఈ దీని నుంచి అయితే పక్కాగా బిట్ వస్తుందండి. ఆల్రెడీ మీరు ప్రీవియస్ బిట్లు చూసే ఉంటారు. ప్రతి పేపర్లో దీనికి సంబంధించి ఒక బిట్ అయినా ఉంటుంది. అయితే ప్రజ్ఞా విభజనాన్ని ఎవరు ప్రవేశపెట్టారు, ఎవరు కనుగొన్నారు అంటే టెర్మన్ మెర్రిర్. అలాగే ఈ పట్టికలు ఈ పట్టికను కూడా వీళ్ళే కనుగొన్నారు. రెండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వారిపైన పరిశోధన చేశారు. అయితే ఇది ప్రజ్ఞాలబ్ధి, ఇది రకాలు, వ్యక్తుల విభజన, ఆ వ్యక్తులు ఎంతమంది ఉన్నారో వారి శాతం అన్నమాట. చూడండి, ఫస్ట్ ప్రజ్ఞాలబ్ధి ఐక్యూ ఇరవై ఐదు లోపు ఉంటే వాళ్ళు మూడులు అనమాట. మూడులు వాళ్ళు వ్యక్తుల విభజనం ఏంటి, సంరక్షకులు. మూడు మూడులకి మనం ఎవరైనా సంరక్షకులు ఉండాలన్నమాట. వీళ్ళు అందరి మొత్తం జనాభాలోని zero point zero one percentage అనేది ఉంటారు. మ్యాక్సిమం పర్సంటేజ్ అన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మూడులు ఒకటి, ప్రతిభావంతులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అలాగే సగటు ప్రజ్ఞావంతులు నలభై ఎనిమిది శాతం ఉంటారు. మిగతావి మీరు గుర్తుపెట్టుకుంటే అది మీ ఇష్టం, ఇక్కడ టేబుల్లో చెప్పడం జరుగుతుంది. మోస్ట్ ఈ మూడు గురించి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇరవై ఆరు నుంచి నలభై తొమ్మిది మధ్యలో ఐక్యూ ఉంటే వాళ్ళు బుద్ధిహీనులు. బుద్ధిహీనులు వారు రక్షణను స్వీకరించే బుద్ధిమాంద్యులు, రక్షణను స్వీకరిస్తారు. వీళ్ళకి పూర్తిగా సంరక్షకులు అవసరం లేదు, కొంచెం రక్షణ అవసరం అన్నమాట వీళ్ళకి. Zero point two three percentage ఉంటారు వీళ్ళు. Next fifty to sixty nine I Q ఉంటే వాళ్ళు అల్పబుద్ధులు. అల్పబుద్ధులు ప్రాథమిక స్థాయి విద్యను పొందగలిగేవారు. వీళ్ళకి ప్రాథమిక స్థాయి విద్యను అందించ అందించవచ్చు.
వీళ్ళు ఫైవ్ పర్సెంటేజ్ ఉంటారు. Next seventy to eighty nine I Q ఉన్నవారు మందబుద్ధులు లేదా తెలివి తక్కువవారు. వీళ్ళు నిదాన అభ్యాసకులు, స్లో లెర్నర్స్ అన్నమాట వీళ్ళు, సిక్స్టీన్ పర్సెంటేజ్. అలాగే ninety to one nought nine సగటు యావరేజ్ అన్నమాట. యావరేజ్ వీళ్ళు సగటు ప్రజ్ఞావంతులు. ఇది most important. Ninety to one nought nine ఏ వ్యక్తులు అంటే సగటు ప్రజ్ఞావంతులు అనమాట. ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ ఉంటారు. ఒక్కొక్కసారి నైంటీ టు వన్ టెన్ కూడా అడగొచ్చు. ఎక్కువ ఎందులో ఉంటుందో నెంబరు దాన్ని మనం చూస్ చేసుకోవాలన్నమాట. వన్ టెన్ ఎక్కడుందని ఇది పెట్టకూడదు. నైంటీ టు వన్ టెన్ అన్నా సరే సగటు ప్రజ్ఞావంతులు అవుతుంది. Next one ten to one one nine అధిక లేదా ఉన్నత ప్రజ్ఞావంతులు ఎయిటీన్ పర్సెంట్ ఉన్నారు వీళ్ళు. అలాగే one twenty to one thirty nine one twenty to one thirty nine అత్యధిక లేదా అత్యున్నత ప్రజ్ఞావంతులు, వెరీ సుపీరియర్ పర్సన్స్, వీళ్ళు లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నారు. వన్ ఫార్టీ పైన గిఫ్టెడ్ పీపుల్ అనమాట వీళ్ళు. అసలు ఐన్స్టీన్ది వన్ ఫార్టీ ప్లస్ ఉంటుంది అనమాట. సో వాళ్ళందరూ మనకి గిఫ్టెడ్ అనమాట. So one one forty five plus ఉన్న వాళ్ళు, one plus one forty plus ఉన్న వాళ్ళు గిఫ్టెడ్ అనమాట. వీళ్ళు వన్ పర్సెంట్ ఉంటారు. అయితే ఈ టేబుల్ మీద బిట్స్ అనేవి మీరు చాలా చూసే ఉంటారు. మనకి దీని మీద బిట్స్ ఎలా వస్తాయంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సగటు సగటు వ్యక్తుల ఐక్యూ అని నెంబర్స్ అయినా ఇవ్వచ్చు, లేదా నెంబర్స్ ఇచ్చి ఈ క్రింది వాళ్ళలో వీళ్ళు ఈ దేనికి చెందిన వాళ్ళు అంటే మూడుల, బుద్ధిహీనుల, అల్పబుద్ధుల, సగటు ప్రజ్ఞావంతుల అని కూడా అడగొచ్చు. లేదు అంటే దీనిపైన ఐక్యూకు సంబంధించి ఒక ఫార్ములా ఉంటుంది, దాని మీద కూడా బిట్ ఇస్తారు. అదొకసారి చెప్తాను చూడండి. సో ఇంకొకటి ఏంటంటే ఇలా ఇప్పుడు సెవెంటీ టు ఎయిటీ నైన్ మధ్యలోని సెవెంటీ ఫైవ్ ఉందనుకోండి, సెవెంటీ ఫైవ్ ఐక్యూ ఉన్నవారు దేనికి చెందుతారు అని మనకి బిట్ ఇచ్చారనుకోండి, అప్పుడు ఏం పెట్టాలి అంటే మందబుద్ధులు అని పెట్టాలన్నమాట. అంటే ఇక్కడ ఈ వీటి మధ్యలో ఏ నెంబర్ ఇచ్చినా సరే మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వీరు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వీరు అని గుర్తుపెట్టుకుంటే వాటి మధ్యలో నెంబర్ ఏదైనా ఇస్తే అది వారికి చెందింది అని మనం గుర్తించాలన్నమాట. సో అలా కూడా అడగొచ్చు. డిఎస్సికు ఆ లెవెల్లో అడుగుతారు. టెట్కి అయితే మాత్రం మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వీళ్ళు దేనికి చెందిన వాళ్ళు అని అడుగుతారు. ఇంకా దీని మీద టేబుల్, దీని మీద ఫార్ములా ఉందని చెప్పాను కదా, దాని మీద కూడా అడగొచ్చు.
చూడండి, ఎనిమిది సంవత్సరాల వయస్సు కలిగిన విద్యార్థి యొక్క మానసిక వయస్సు పది సంవత్సరాలు అయిన టెర్మన్ ప్రకారం ఆ విద్యార్థి ఏ రకానికి చెందుతాడు? ఇది I Q equal to M A by C A into hundred అనమాట. ఇది ఫార్ములా. ఎంఏ అంటే మెంటల్ ఏజ్, మెంటల్ ఏజ్ అంటే మానసిక వయస్సు, సిఏ అంటే క్రొనాలికల్ ఏజ్ అంటే శారీరక వయస్సు అనమాట. మానసిక వయస్సు బై శారీరక వయస్సు ఇంటూ వంద, ఇది ఫార్ములా. సో మానసిక వయస్సు ఎంత? టెన్. ఇగో టెన్ ఇక్కడ వేశారు పైన.
కింద సిఏ క్రొనాలికల్ ఏజ్, అసలు ఏజ్ ఎయిట్ ఇయర్స్ అనమాట, బై ఎయిట్ ఇంటూ హండ్రెడ్ అనమాట. సో ఎంత వచ్చిందంటే వన్ ట్వంటీ ఫైవ్ వచ్చింది ఐక్యూ. సో ఇలా అడగొచ్చు, లేదంటే ఈ ఇక్కడ కింద ఆప్షన్స్ ఇవి ఇవ్వచ్చు అనమాట. బుద్ధిమాందులు లేదా అల్పబుద్ధులు లేదా సగటు ప్రజ్ఞావంతులు, అత్యధిక ప్రజ్ఞావంతులు అని ఇస్తారు. డైరెక్ట్గా ఆన్సర్ ఇచ్చి వీరు దేనికి చెందుతారని ఇస్తారు. మనం క్వశ్చన్ ఇలా ప్రాబ్లం చేసి అప్పుడు దా వన్ ట్వంటీ ఫైవ్ వస్తే అది అతడు అత్యధిక ప్రజ్ఞావంతుడు అని ఆప్షన్స్లో పెట్టాలి. అండ్ నెక్స్ట్ ఇలా కూడా అడగొచ్చు చూడండి. ఒక విద్యార్థి తన వయోపరిమితికి సరిపోయే మాపనిలోని అన్ని అంశాలన్నీ అంశాలన్నింటినీ సాధించినచో అతడు ప్రజ్ఞాలబ్ధి ఎంత అంటే శారీరక వయసు మానసిక వయసు సమానం అవుతుందన్నమాట. ఎందుకంటే తనకి ఇచ్చినవన్నీ చేయగలుగుతున్నారు. సో మానసిక వయసు వన్, శారీరక వయసు వన్ ఇంటూ వంద ఎంత అవుతుంది? హండ్రెడ్ అవుతుంది కదా ఐక్యూ. సో I ప్రజ్ఞాలబ్ధి హండ్రెడ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా బిట్స్ అనేవి వస్తాయి. అలాగే ఇందులోని ప్రజ్ఞాలబ్ధి ఇచ్చేసి మానసిక వయసు ఇచ్చి క్రోనాలికల్ ఏజ్ అడుగుతారు, లేదంటే క్రోనాలికల్ ఏజ్ ఇచ్చి మానసిక వయసు అడుగుతాడు ప్రజ్ఞాలబ్ధి ఇచ్చేసి. సో ఎలా అయినా అడగొచ్చు. ఫార్ములా మాత్రం ఇది, I Q equal to M A by C A into వంద, మానసిక వయస్సు బై శారీరక వయస్సు ఇంటూ వంద, గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. డైరెక్ట్గా ఈ ఫార్ములా కూడా అడగొచ్చు. అలాగే ఇంకొకటి మోస్ట్ ఎక్కువగా అడిగేది ఏంటంటే చూడండి, సామూహిక కారక సిద్ధాంతం. ఇది ప్రజ్ఞా సిద్ధాంతం. దీన్ని కనిపెట్టింది ఎవరంటే Louis L Thurstone. Louis Thurstone సామూహిక కారక సిద్ధాంతం. దీనికే మరొక పేరు ఏంటంటే ప్రాథమిక మానసిక సామర్థ్యాల ప్రజ్ఞా సిద్ధాంతం. మా ప్రాథమిక మానసిక సామర్థ్యాల ప్రజ్ఞా సిద్ధాంతం ఇలా కూడా అడిగారు లాస్ట్ టైము. సో దీని పేరు అదనమాట. ఇతను రాసిన గ్రంథాలు ఏంటంటే multiple factor analysis, multiple factor analysis, primary mental abilities, mental abilities, primary mental abilities. ప్రాథమిక మానసిక అన్నారు కదా, ప్రాథమిక మానసిక సామర్థ్యాలంటే mental primary mental abilities. So అతను ఈ రెండు గ్రంథాలు రాశారు. అయితే ఈ సిద్ధాంతం ప్రకారం వ్యక్తి యొక్క ప్రజ్ఞ అనేది ఏడు ప్రాథమిక మానసిక సామర్థ్యాల కలయిక. ఎన్ని అడుగుతారనమాట. సామూహిక కారక సిద్ధాంతం ప్రకారం మనిషికి ఎన్ని మానసిక సామర్థ్యాలు ఉంటాయి అంటే సెవెన్ అనమాట. సో ఆ సెవెన్ ఏంటి అంటే ఈ క్రింది వానిలో కానిది మానసిక సామర్థ్యం కానిది ఏది అని అడగొచ్చు, అడిగారు కూడాను. సో థర్స్టన్ ప్రకారం ఏడు ప్రాథమిక మానసిక సామర్థ్యాలు ఉంటాయి. అవి ఏంటంటే ప్రత్యక్ష సామర్థ్యం, స్మృతి సామర్థ్యం, సంఖ్యా సామర్థ్యం, తార్కిక సామర్థ్యం, ప్రాదే ప్రాదేశిక సామర్థ్యం, శాబ్దిక సామర్థ్యం, పదధారాళత సామర్థ్యం. ఇవన్నీ ఆర్డర్లో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎన్ని ఉన్నాయి అవి ఏంటో గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ప్రత్యక్ష, తర్వాత స్మృతి గుర్తుపెట్టుకోవడం, తర్వాత సంఖ్య, తార్కిక. సంఖ్యలను మనం సంఖ్యలతోనే రీజనింగ్ చేస్తాం కదా, తార్కికంగా ఆలోచిస్తాము. సో సంఖ్య తార్కిక గుర్తుపెట్టుకోండి. ప్రాదేశిక మరియు శాబ్దిక. శాబ్దిక మరియు శాబ్దికను పదధారాలతో కొంచెం మనకి వర్డ్స్కి సంబంధించినవి వస్తాయి అన్నమాట. సో ఆ రెండు గుర్తుపెట్టుకోండి, శాబ్దిక, పదధారాలత, అలాగే ప్రాదేశిక. సో ఇవి ఉంటాయి అన్నమాట సామూహిక కారక సిద్ధాంతంలోని థర్స్టన్ కనుగొన్నారు. అండ్ నెక్స్ట్ ఇంకొక సిద్ధాంతం ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం. ఇది స్వరూప సిద్ధాంతం. జే జేపీ గిల్ఫర్డ్ గిల్ఫర్డ్ సిద్ధాంతం అంటారు కదా ఎక్కువగా. సో గిల్ఫర్డ్ కనుగొన్నారు ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం. దీని నుంచి ఖచ్చితంగా బిట్ అనేది వస్తుంది. గిల్ఫర్డ్ ప్రకారం వ్యక్తి మనస్సులోని మూడు విశేషాలు ఉంటాయి. వ్యక్తి మనసులోని మూడు విశేషాలు ఉంటాయి. అవేంటంటే విషయాలు, ప్రచారకాలు, ఉత్పన్నాలు. ఈ మూడు ఉంటాయి. ఈ క్రింది వాళ్ళలో కానిది ఏది అని కూడా అడగొచ్చు, అది గుర్తుపెట్టుకోండి. గిల్ఫర్డ్ ప్రకారం వ్యక్తి మనసులోని మూడు విశేషాంశాలు ఉంటాయి. అవి ఈ మూడు అన్నమాట. ప్రతి విశేషాంశాల్లోని కొన్ని రకాలు కొన్ని కారకాలు ఉంటాయి అన్నమాట. వాటిని ఘనాకార ఘనాకారంలో అమర్చారు. ఇగోండి, ఇది ఘనాకారము. విషయాలు, ఉత్పన్నాలు, ప్రచారకాలు అమర్చారన్నమాట. వ్యక్తి వేటి గురించి ఆలోచిస్తాడు అనే దానికి సమాధానం విషయాలు. దేని గురించి ఆలోచిస్తాడు అంటే విషయాలు. ఎలా ఆలోచిస్తాడు అనే దానికి సమాధానం ప్రచారకాలు. ఆలోచన ఫలితం ఏమిటి అనే దానికి, ఆలోచన ఫలితం ఏంటి అంటే ఉత్పన్నాలు. ఫలితం అంటే ఉత్పన్నాలే కదా, ఉత్పత్తి, ప్రొడక్టివిటీ అనేసి అనుకోండి. ఎలా ఆలోచిస్తాడు? ప్రచారకాల ద్వారా ఆలోచిస్తాడు. వేటి గురించి ఆలోచిస్తాడంటే విషయం గురించి ఆలోచిస్తాడు అని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ మూడు విశేష అంశాల్లోని కొన్ని కారకాలు ఉంటాయని చెప్పాం కదా. విషయాల్లోని ఎన్ని కారకాలు ఉన్నాయంటే ఐదు. ఏంటేంటి? చిత్రాలు, చిహ్నాలు, ధ్వనులు, మాటలు, ప్రవర్తన. చూడండి, చిచ్చి ద ద్వామా ప్ర ఇలా మొదటి అక్షరాలతోని కోడ్ పెట్టుకోండి. చిత్రాలు, చిహ్నాలు, ధ్వనులు, మాటలు, ఈ రెండు ఒకటి లాగున్నాయి చూడండి. చిత్రాలు, చిహ్నాలు, అలాగే ధ్వనులు, మాటలు, ఈ రెండు మాటలకు సంబంధించి లాస్ట్లో ప్రవర్తన. విషయాలకు సంబంధించి ఈ ఐదు కారకాలు ఉంటాయన్నమాట. నెక్స్ట్ ప్రచారకాల్లోని సమైక్య ఆలోచన, విభిన్న ఆలోచన, సంజ్ఞానాత్మకత, స్మృతి, మూల్యాంకనం, ఇవన్నీ ఆలోచనకు సంబంధించి చూడండి. ప్రత్యేక ఏదైతే ఆలోచిస్తాడో అవి ప్రచాలక ప్రచాల ప్రచాలకాలు కాబట్టి ప్రత్యేకమైన ఆలోచన, విభిన్న ఆలోచన, సంజ్ఞానాత్మకత, అలాగే స్మృతి, మూల్యాంకనం, లాస్ట్ ఎవల్యూషన్. నెక్స్ట్ ఉత్పన్నాలు ఏంటి? సంబంధాలు, పద్ధతులు, రూపాంతరాలు, అంతర్భావాలు, యూనిట్లు, వర్గాలు. ఇందులో ఉత్పన్నాల్లో ఎన్ని ఉంటాయంటే ప్ర కారకాలు ఆరు ఉంటాయి. ప్రచారకాల్లో ఐదు, విషయాల్లో ఐదు. సో గిల్ఫర్డ్ ప్రకారం ప్రజ్ఞ అనేది నూట ఇరవై కారకాల సముదాయం. చూడండి, four into five into six.
ఇది ఫస్ట్ ఫోర్ ఉండేదన్నమాట. విషయాల్లో ఫోరే ఉండేవి, తరువాత సవరించారనమాట. సవరించిన ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతం ప్రకారం ప్రజ్ఞ అనేది five into five into six అనమాట. ఇక్కడ చూడండి, ఇవి ఫైవ్, ఇవి ఫైవ్, ఇవి సిక్స్. అప్పుడు వన్ ట్వంటీ ఫైవ్ కారకాల సముదాయం అవుతుంది అనమాట. సారీ, వన్ ఫిఫ్టీ కారకాల సముదాయం అవుతుంది. ఫస్ట్ ఏమో వన్ ట్వంటీ ఉండేవి, తర్వాత వన్ ఫిఫ్టీ అయినాయి అనమాట. ఎందుకంటే ఇక్కడ ఫైవ్ వచ్చింది కదా, సో అలా అనమాట. అలాగే ఇంకొక సిద్ధాంతం మోస్ట్ ఇంపార్టెంట్ చూడండి, మనోవిశ్లేషణ సిద్ధాంతం. ఇది సిగ్మండ్ ఫ్రాయిడ్ కనుగొన్నారు. సిగ్మండ్ ఫ్రాయిడ్ ఆస్ట్రియా దేశానికి చెందిన వ్యక్తి. అసలు సైకాలజీ స్టార్ట్ అయ్యింది, సైకాలజీకి మూల పురుషుడు, మనకి బాగా ఇంపార్టెంట్ వ్యక్తి సిగ్మండ్ ఫ్రాయిడ్. సో దీని గురించి అతను కనిపెట్టిన సిద్ధాంతం ఏంటంటే మనోవిశ్లేషణ సిద్ధాంతం, సైకో అనాలిసిస్ థియరీ అనమాట. సో దీని గురించి పక్కాగా బిట్ అనేది వస్తుంది. అయితే మనోవిశ్లేషణ సిద్ధాంత మనోవిశ్లేషణ వాదం ప్రకారం మానవుల మూర్తిమత్వానికి మూల కారణం ఏంటంటే కోరికలు. అయితే ఏ ఏంటా కోరికలు? జీవించాలని కోరిక లేదా మరణించాలని కోరిక. జీవించాలనే కోరిక అంటే ఇరాస్, జీవితేచ్ఛ అంటే బతకాలనే కోరిక. అలాగే టెటనాస్, టెటనాస్ అంటే మరణేచ్ఛ, మరణ చావాలనే కోరిక. చూడండి, జీవించాలంటే అనే కోరికుంటే ఇరాస్, చనిపోవాలని కోరుకుంటే టెటనాస్, ఇలా కూడా అడగొచ్చు. నెక్స్ట్ అసలు మనకి సై మెంటల్ సంబంధించిన ఉంటాయి కదా ఆ వ్యాధులు, మానసిక వ్యాధులకి మనో విశ్లేషణ పద్ధతి ఒక చికిత్సగా ఉపయోగపడుతుంది. అలాగే ఫ్రాయిడ్ మనోవిశ్లేషణ సిద్ధాంతం ద్వారా అచేతన వ్యక్తి యొక్క అచేతన ప్రవర్తనను ద్వారా మూర్తిమత్వాన్ని తెలుసుకున్నారట. అంటే వ్యక్తి యొక్క అచేతన ప్రవర్తన ఆధారంగా వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని తెలుసుకోవడం జరిగిందంట. అలాగే ఫ్రాయిడ్ మనోవిశ్లేషణ సిద్ధాంతంలో వ్యక్తుల మూర్తిమత్వాన్ని మూడు అంశాలుగా చెప్పడం జరిగింది. మన మూర్తిమత్వాన్ని మూడు అంశాలుగా వివరించడం జరిగింది. అది ఏంటి అంటే మూర్తిమత్వ నిర్మాణం. అది నిర్మాణం ఎలా ఉంటుందంటే అచిత్తు, అహం, అధ్య అధ్యహం, ఇడ్డు, ఈగో, సూపర్ ఈగో అనమాట. దీని గురించి ఒక టేబుల్ ఉంటుంది, చెప్తాను. అలాగే మూర్తిమత్వ గతిశీలత. గతిశీలత అంటే గమనం గురించి అనమాట. చేతనం, ఉపచేతనం, అపచేతనం, అచేతనం సారీ. అయితే మనోలైంగిక వికాస దశలు ఏంటంటే మౌఖిక, ఆసనన, శిశ్న, గుప్త, జననాంగ దశలు ఇవి ఉంటాయన్నమాట. దీనికి ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క టేబుల్ ఉంది చూడండి. నిర్మాణం, గతిశీలత, మనోలైంగిక వికాస దశలు. చూడండి, మనోనిర్మాణం అంటే మా మూర్తి మూర్తిమత్వ నిర్మాణం పైన మూడు ఉంటాయి కదా. అదేంటి అంటే అచిత్తు, అహం, అధ్యహం అన్నాం కదా, ఈ ఇడ్, ఈగో, సూపర్ ఈగో. ఇవి దీని గురించి తెలుసుకోండి ఒకసారి. ఇడ్ అచిత్తు ఆనంద సూత్రం పైన ఆధారపడి ఉంటుంది. అహం వాస్తవిక సూత్రం పైన ఆధారపడి ఉంటుంది. అధ్యహం నైతిక లేదా ఆద ఆదర్శ సూత్రం పైన పనిచేస్తుంది అనమాట. ఆనంద సూ ఈ మొత్తం ఒక దాని గురించి చెప్పేస్తాను చూడండి. ఇడ్ గురించి, ఇది ఆనంద సూత్రం పైన ఆధారపడి ఉంటుంది. జీవ సంబంధమైంది. ఇది జీవ సంబంధమైంది. పుట్టుకతో వచ్చే సహజసిద్ధమైన గుణాలు, సహజాతాలు, జంతు వాంఛలు, దౌర్జన్యాలకు నిలయం.
వినాశకారి, మొరటైనది, విచక్షణ లేనిది విచక్షణ లేనిది. అలాగే కోరికలు వెంటనే తీర్చ తీర్చుకోవాలనే భావన. ఇడ్ అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోవాలని ఏంటంటే ఇడ్డు ఉన్నవారికి వాళ్ళ ఆనందమే వారికి ముఖ్యం అన్నమాట. అలాగే వాళ్ళు కొంచెం ప్రకృతి వినాశకారులు అనమాట. కొంచెం అందరికంటే డిఫరెంట్ అనమాట. విచక్షణ లే వాళ్ళకి విచక్షణ ఉండదు, వినాశకారి. వాళ్ళ వల్ల అందరికీ కొంచెం నష్టం జరుగుతుంది. వినాశకారి కోరికలు తన వెంటనే కోరిన వెంటనే తీరిపోవాలన్నమాట. అంటే అతని ఆనందం పైన ఆధారపడి ఉంటుందన్నమాట. ఇంకా పక్క వాళ్ళ గురించి పట్టించుకోరు, అది ఇడ్ అనమాట. ఈగో గురించి చూడండి, వాస్తవిక సూత్రం పైన ఆధారపడి ఉంటుంది. భౌతిక పరిసర సంబంధమైంది ఇది, భౌతిక పరిసర సంబంధమైంది. అనుభవము శిక్షణ ద్వారా అచిత్తులో భాగంగా పొం రూపొందుతుంది. అలాగే అచిత్తులోని కోరికలు సహజాతాలను పరిస్థితులకు అనుగుణంగా మలుస్తుంది, వ్యక్తి రూపొందిస్తుంది. అంటే ఇడ్డు ఈగో ఉంటుంది కానీ అది బయటికి కనిపించదు అనమాట, బయటికి కనిపించదు. అలాగే కోరికలను సహజాతాలను పరిస్థితులకు అనుగుణంగా మలుస్తుంది. కార్యనిర్వాహకుడిగా పనిచేయును, కోరికలు కోరికలను తీర్చును లేదా వాయిదా వేయవచ్చును. ఒక్కొక్కసారి ఈగో ఉంటే మనం అక్కడికి అది ఆపేస్తూ ఉంటాం కదా, అది చేసుకోమన్నమాట. సో అలా గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కసారి ఆ కోరికలు తీరుతాయి లేదా వాయిదా వేసుకుంటారు. ఇది అనుభవము శిక్షణ ద్వారా ఉంటుందన్నమాట. వాస్తవిక సూత్రం పైన ఆధారపడి ఉంటుంది. అధ్యహం సూపర్ ఈగో, ఇది నైతిక ఆదర్శ సూత్రం పైన ఆధారపడుతుంది. ఇది నైతిక సంబంధమైంది, అందరి గురించి ఆలోచిస్తారు, నైతిక విలువలు కలిగి ఉంటారనమాట సూపర్ ఈగో ఉన్నవాళ్ళు. అచిత్తు ఉన్న వాళ్ళైతే నైతిక విలువలు కలిగి ఉండరు. ఇది జీవ సంబంధమైంది. అలాగే ఈగో భౌతిక సంబంధమైంది, భౌతిక పరిసర సంబంధమైంది. సూపర్ ఈగో నైతిక సంబంధమైంది. తల్లిదండ్రు ఇదే వీళ్ళు చూడండి, తల్లిదండ్రులతో సమాజంలోని వ్యక్తులతో జరిపే చర్యల వలన ఇది వికసిస్తుంది. అందరితోని చాలా చక్కగా ఉంటారనమాట. ఇది వ్యక్తి అంతరాత్మ, ఇది ఈగోను పర్యవేక్షిస్తు పర్యవేక్షిస్తుంది, నీతిని బోధిస్తుంది. నైతిక విలువలు చెప్పాను కదా, నైతిక విలువలు అంటే నీతిని బోధిస్తుంది అనమాట సూపర్ ఈగో. అండ్ అలాగే చూడండి, పరీక్షల్లో ఒక వ్యక్ ఒక విద్యార్థి అధిక మార్కుల కోసం ప్రక్కవాడిని చూసి రాయాలనుకోవడం ఇడ్. ఇడ్ అయితే చెప్పాను కదా, ఆయన కోరిక తెర నెరవేరిపోవాలి, పక్క వాళ్ళకి ఏం జరిగినా అది అనవసరం అనమాట. పరీక్షలో చూసి రాసేయాలి, అది ఈగో. అలా రాస్తే ప్రమాదం అని నిర్ణయించేది ఈగో. ఈగో ఒక్కొక్కసారి రాయాలనిపి వాడు చూసి మనం రాయాలేంటి, ఒకవేళ రాస్తే దొరికిపోతాం ఏమిటో అని ఈగో ఉంటుంది కొంతమందికి. అలా రాయడం తప్పు అని హెచ్చరించేది సూపర్ ఈగో. అసలు అది తప్పు, అది నీ నైతిక విలువ కాదు, అలా రాయడం చాలా తప్పు అని చెప్పేది సూపర్ ఈగో. చెప్పాను కదా, id, ego, super ego. Ego అనేది సూపర్ ఈగో ఇడ్ల మధ్య వారధిగా పనిచేస్తుంది. ఈ ఈగో చెప్పాను కదా, ఈగో అనేది ఈ రెండింటి మధ్య వారధిగా పనిచేస్తుంది. వ్యక్తి మూర్తిత్వ మూర్తిమత్వంలో ఈగో ప్రధాన పాత్ర పోషిస్తుంది. మూర్తిమత్వంలో ఈగో అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది అనమాట.
అలాగే మూర్తిమత్వ గతిశీలతలోని మూడు అంశాలు ఉంటాయి కదా, అవి చేతనత్వం, ఉపచేతనత్వం, అచేతనత్వం. కాన్షియస్, సబ్ కాన్షియస్, అన్కాన్షియస్ తెలుసు కదా. ఈ పేరులోనే మనకి బాగా తెలిసే ఉంటుంది, ఈ పేరులోనే బాగా మనకి. అయితే ఫస్ట్ ఇక్కడ చూడండి, వ్యక్తి చైతన్యవంతంగా ఉన్నప్పుడు జ్ఞానేంద్రియాల ద్వారా గుర్తించగలిగే దానిని చేతనత్వం అంటారు. కాన్షియస్, కాన్షియస్ తెలుసు కదా, మనం చై వ్యక్తి చైత అంటే యాక్టివ్గా ఉన్నప్పుడు కాన్షియస్లో ఉన్నారు అంటారు అనమాట. అంటే ఇది వర్తమాన ప్రస్తుత అనుభవాలను చేతనంలో ఉంచుతుంది. మన కళ్ళ ఎదుట జరిగే విషయాలను గుర్తించడమే చేతనం. మనం మన కళ్ళ ఎదుట జరిగేదే గుర్తించడమే చేతనత్వం అనమాట, కాన్షియస్లో ఉండడం. ఉపచేతనత్వం అంటే సబ్ కాన్షియస్, మనసులో కొంచెం లోతుగా ప్రయత్నపూర్వకంగా విషయాలను గుర్తుకు తెచ్చుకోవడం ఉపచేతనత్వం. సబ్ కాన్షియస్లోని కొన్ని విషయాలు మర్చిపోయినవి అలా గుర్తు పె ప్రయత్నపూర్వకంగా గుర్తు తెచ్చుకొని చెప్పడం అనమాట, అది ఉపచేతనత్వం. అభ్యసన శిక్షణ అనుభవాలు ఉపచేతనత్వంలో ఉంటాయి. మనం నేర్చుకున్నది, శిక్షణ పొందేది కొన్ని రోజుల తర్వాత గుర్తు పెట్టుకోవడం తెచ్చుకోవడం అనేది సబ్ కాన్షియస్ అనమాట. కాలం గడిచే కొద్దీ చేతనత్వ విషయాలు ఉపచేతనత్వంలోకి వెళ్తాయి. మనం నే కళ్ళెదుట చూసి నేర్చుకుంటాం కదా చేతనత్వం విషయాలు, దాన్ని కొన్ని రోజులు టైం గడిచిపోతే అవి ఉపచేతనత్వంలోకి వెళ్ళిపోతాయి అనమాట. దాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలి ప్రయత్నపూర్వకంగా, అది సబ్ కాన్షియస్ అనమాట. అలాగే ఉపచేతనత్వం అన్కాన్షియస్, వ్యక్తి ఎంత ప్రయత్నించా గుర్తుకు రాని విషయాలను అచేతనత్వం అంటారు. వీటి వీటిపైన వ్యక్తి నియంత్రణ నియంత్రణ ఉండదు, పూర్తిగా మర్చిపోతాం అనమాట. ఉపచేతనత్వం కొంచెం ఇంకా అచేతనంలో వెళ్ళిపోతాయి అన్నమాట. మనం చదివినవైనా శిక్షణ పొందినవైనా ఏదైనా సరే. అచేతన అనుభవాలు వ్యక్తి మూర్తిమత్వం మీద ఎక్కువ ప్రభావం చూపుతాయి. చిన్ననాటి అనుభవాలు, తీరని కోరికలు అచేతనంలోకి నెట్టివేయబడతాయి. మనం చాలా చిన్ననాటి జ్ఞాపకాలు, అనుభవాలు తీరని చిన్న ఎప్పుడైనా కోరుకున్న కోరికలు అవి తీరకపోతే అవి అలాగా అచేతనంలోకి నెట్టవేయబడతాయి. మనం అలా మనం మర్చిపోతూ ఉంటాం అన్నమాట, అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతాం. చూడండి, యాక్టివ్గా ఉంటే చేతనత్వం, దాన్ని కొంచెం కొన్ని కాలం తర్వాత మర్చిపోతే అచేత ఉపచేతనత్వం, పూర్తిగా మర్చిపోతే అచేతనత్వం. చూడండి, ఇక్కడ పుస్తకంలోని విషయాలు చదవడం చేతనత్వం అయితే ఆ విషయాలను పరీక్ష హాల్లో గుర్తుకు తెచ్చుకోవడం ఉపచేతనత్వం. దమన పరచ పరచబడిన విషయాలు అచేతనత్వంలోకి చెందుతాయి. అచేతనత్వానికి పూర్తిగా మర్చిపోతే, దమనం అంటే పూర్తిగా మర్చిపోవడం కదా, అచేతనత్వం అనమాట. అలాగే మూడవది మనో లైంగిక దశల్లోని మూడు అంశాలు ఉంటాయి కదా, అవేంటి అది ఇలా ఉంటాయి, అవి ఐదు అంశాలు ఉంటాయి అందులోని. మౌఖిక దశ, ఆసన దశ, శిశ్న దశ, గుప్త దశ, జననాంగ దశ. ఈ దశ వయసు క్రమోద్దీకరణ క్రమోద్దీపన కేంద్రం అన్నమాట. అవి చూడండి, టేబుల్ చాలా ఇంపార్టెంట్ ఇది. మౌఖిక దశ ఓరల్ ఏజ్ స్టేజ్ అనమాట. ఇది ఒకటి ఒక సంవత్సరం వరకు, అంటే పుట్టినప్పటి నుంచి ఒక సంవత్సరం వరకు ఉంటే అది మౌఖిక దశ. అక్కడ మౌఖిక అంటే ఓరల్ కాబట్టి కాము కాముద్దీపన ద కేంద్రం ఏమవుతుందంటే నోరు, నోటుతోని జరుగుతుంది అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆసనన దశ. ఆసనన అంటే రెండు నుంచి మూడు సంవత్సరాలు. ఇక్కడ ఇది పాయవు, కామోద్దీపన కేంద్రం పాయువు అనమాట. శిశ్న దశ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్. జ్ఞానేంద్రియాలు జ్ఞానే జననేంద్రియాలు సారీ జననేంద్రియాలు ఉంటాయి ఇక్కడ. కామోద్దీపన, ఇడిపస్ కాంప్లెక్స్ మరియు ఎలక్ట్రా కాంప్లెక్స్ లక్షణాలు కనిపించడం. వీటి గురించి కింద చెప్తాను చూడండి. ఇడిపస్ అంటే ఏంటి, ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటే ఏంటి చెప్తాను. నెక్స్ట్ గుప్త దశ ఆరు నుంచి పదకొండు సంవత్సరాలు తాదాత్మీకరణం లేదా అంతరీకరణం జరుగుతుంది. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ ఏంటంటే జననాంగ దశ, పన్నెండు సంవత్సరాల నుంచి వయోజన వయోజన దశ వరకు అనమాట. ఇది ఇందులోని సృష్టి ప్రక్రియలో పాల్గొందరు, సృష్టి ప్రక్రియలో పాల్గొంటారనమాట. అంటే సృష్టి ప్రక్రియలో పాల్గొనడం అంటే మ్యారేజ్, పిల్లలు అలా అలా అనమాట. అలాగే చూడండి, ఆసన దశలోని అహం ఉద్భవిస్తుంది. ఆసన అహం ఉద్భవిస్తుంది. గుప్త దశలో సూపర్ ఈగో అభివృద్ధి చెందుతుంది. మగపిల్లలు తల్లిని ప్రేమించి తండ్రిని పోటీదారునిగా భావించడాన్ని ఎడిపస్ క్లాం కాంప్లెక్స్ అంటారు. చూడండి, మగపిల్లలు ఎక్కువగా వాళ్ళ అమ్మని ఇష్టపడతారు అనమాట. ఎందుకంటే వాళ్ళ అమ్మ అన్నీ ఇస్తూ ఉంటుంది, వాళ్ళ అమ్మనే ప్రేమిస్తుంటారు, తండ్రికి భయపడుతూ ఉంటారనమాట ఎక్కువగా. దాన్ని ఎడిపస్ కాంప్లెక్స్ అంటారు. ఆడపిల్లలు తండ్రిని ప్రేమించి తల్లిని పోటీదారునిగా భావించడాన్ని ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటారు. డాడీ లిటిల్ ప్రిన్సెస్ ఉంటారు కదా, అమ్మాయిలు ఎక్కువగా తండ్రిని ప్రేమిస్తారు, తండ్రిని ఇష్టపడతారు, తల్లిని ద్వేషిస్తుంటారు. అంటే కొంచెం, ఎందుకంటే అమ్మేమో ఆడపిల్లకి పనులు ఎక్కువ చెప్తుంటారు కదా, సో అమ్ తండ్రిని ప్రేమిస్తారు, తల్లిని పోటీదారునిగా చూస్తారు. వారి దాన్ని ఏమంటారంటే ఎలక్ట్రా కాంప్లెక్స్. ఈ రెండు ఎందులో ఏర్పడతాయి అంటే శిశ్న దశలో ఏర్పడతాయి, గుర్తుపెట్టుకోండి. మగపిల్లలు తండ్రి లక్షణాలను, ఆడపిల్లలు తల్లి లక్షణాలను తమలో సంతరింప చేసుకొని వారి పట్ల అభిమానాన్ని పెంచుకోవడాన్ని ఫ్రాయిడ్ తాదాత్మీకరణం లేదా అంతరీకరణం అంటారు. అంటే మగపిల్ల వాళ్ళు వాళ్ళ తండ్రిని ఎలాగా ఉన్నారో ఆ లక్షణాలని, ఆడపిల్ల వాళ్ళ అమ్మ ఎలా ఉందో ఆ లక్షణాలని తమలో సంతరింప చేసుకొని అవే అలవాటు చేసుకొని ఆ లక్షణాలు పొందితే తాదాత్మీకరణం లేదా అంతరీకరణం అంటారు. అలాగే సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క ముఖ్యమైన గ్రంథాలు most important interpretation of dreams, అలాగే బియాండ్ ప్లెజర్ ప్రిన్సిపల్, ఈ రెండు పుస్తకాలు రాశారు. అండ్ లాస్ట్ వన్ చూడండి, శాస్త్రీయ నిబంధనం, కార్యసాధక నిబంధనం. శాస్త్రీయ నిబంధనాన్ని స్కిన్నర్ కను సారీ పావ్లోవ్ కనుగొన్నారు తెలుసు కదా శాస్త్రీయ నిబంధన, ఐవాన్ పావ్లోవ్ కుక్క మీద ప్రయోగాలు చేశారు. అలాగే ఇతను కార్యసాధక నిబంధన ఎవరు? స్కిన్నర్. స్కిన్నర్ పిల్లి పైన ప్రయోగాలు చేశారు. ఈ రెండింటికి డిఫరెన్స్ ఉంటుంది, ఆ తేడాన్ని గుర్తించండి చూడండి, దాని మీద బిట్స్ అనేవి వస్తాయి. జీవి నుండి ప్రతిస్పందనలు వెలువడక ముందే సహజ ఉద్దీపనం ఇవ్వడం జరుగుతుంది. ఇది కుక్క లాలాజలం స్రవించడం కంటే ముందే ఆహారం ఇచ్చుట. అది ఆహారం ఇచ్చిన తరువాత కదా అది లాలాజలం స్రవిస్తుంది. అంటే జీవి నుండి ప్రతిస్పందనలు లాలాజలం వెలువడక ముందే సహజ ఉద్దీపన ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆహారం ముందే ఇవ్వడం జరుగుతుంది, అది సహజ ఉద్దీపన ఆహారం అనేది. అలాగే ఇక్కడ చూడండి, జీవి నుండి తగిన ప్రతిస్పందన వెలువడిన తర్వాతనే సహజ ఉద్దీపనను ఇవ్వడం జరుగుతుంది. దీనికి రివర్స్ అన్నమాట, ముందు ప్రతిస్పందన ఇచ్చిన తర్వాత సహజ ఉద్దీపన ఇవ్వడం జరుగుతుంది. ఎలుక మేట నొక్కిన తర్వాత, సారీ ఇతను మేట ఎలుక పైన ప్రయోగాలు చేస్తారు. ఎలుక మేట నొక్కిన తర్వాతనే ఆహారం లభిస్తుంది అనమాట స్కిన్నర్. నెక్స్ట్ దీనిని సామీప్యత నియమం సమర్థిస్తుంది. థార్న్డైక్ యొక్క సామీప్యత నియమం ఉంటుంది కదా, దా ఆ నియమాన్ని సమర్థిస్తుంది శాస్త్రీయ నిబంధన. కార్యసాధక నిబంధన థార్న్డైక్ యొక్క ఫలిత నియమం పైన ఫలిత నియమాన్ని సమర్థిస్తుంది. తర్వాత కా శాస్త్రీయ నిబంధన చూడండి, ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య ఏర్పడుతుంది. ఇది ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య నిబంధన ఏర్పడుతుంది. కండిషన్ అనేది ఈ రెండింటి మధ్య ఏర్పడుతుంది. ఇది ప్రతిస్పందన మరియు ఫలితం, ఎందుకంటే ఇది ఫలిత నియమాన్ని సమర్థిస్తుంది కాబట్టి ప్రతిస్పందన ఫలితాల నియమం మధ్య నిబంధన ఏర్పడుతుంది అనమాట, కార్యసాధక నిబంధన. అలాగే చూడండి, శాస్త్రీయ నిబంధన సహజ మరియు అసహజ ఉద్దీపనల మధ్య సంసర్గం ఏర్పడుతుంది. ఇది ప్రతిస్పందన పునర్బలన మధ్య సంసర్గం, ప్రతిస్పందన పునర్బలనాలు, అలాగే ప్రతిస్పందన ఫలితాల మధ్య నిబంధన ఏర్పడుతుంది. సంసర్గం అనేది ఏటి మధ్య ఏర్పడుతుంది అంటే ప్రతిస్పందన మరియు పునర్బలనాల మధ్య సంసర్గం ఏర్పడుతుంది. తరువాత శాస్త్రీయ నిబంధన, దీనిలో ప్రతిస్పందనలు నిర్గమాలు నిర్గమనాలు నిర్గమనాలు గుర్తుపెట్టుకోండి, నిర్గమనాలు ఉద్దీపనల వలన ఏర్ప వెలువడేవి. అలాగే ఇవి ప్రతిస్పందనలు ఉద్గమాలు ఉద్గమాలు ఉద్దీపన లేకుండా వెలువడతాయి అన్నమాట. చూడండి, ఉద్గమాలు దేనికి సంబంధించి ఏ ఏ నిబంధనకు సంబంధించినవి, నిర్గమాలు దేనికి సంబంధించినవి అని అడుగుతారు. నిర్గమాలు అయితే శాస్త్రీయ నిబంధనకి, ఉద్గమాలు అయితే కార్యసాధక నిబంధనానికి. జీవి నిష్క్రియాత్మకంగా ఉంటుంది, ప్యాసివ్గా ఉంటుంది అనమాట. జీవి క్రియాత్మకంగా ఉంటుంది కార్యసాధకం, ఎందుకంటే కార్యం తనే చేయాలి కాబట్టి క్రియాత్మకంగా యాక్టివ్గా ఉంటుంది. అలాగే ఇందులో చూడండి, శాస్త్రీయ నిబంధన ప్రతిస్పందనలు వ్యక్తిగతం మరియు అంతర్గతం. ప్రతిస్పందనలు అనేవి వ్యక్తిగతంగా ఉంటాయి, అంతర్గతంగా ఉంటాయి. అలాగే ఇది ప్రతిస్పందనలు అనేవి పరిసర సంబంధమైనవి మరియు బహిర్గతం. వ్యక్తికి కాబట్టి తా ఆ వ్యక్తికి సంబంధించే కాబట్టి అంతర్గతంగా ఉంటాయి అన్నమాట శాస్త్రీయ నిబంధనలోని. ప్రతిస్పందనలు పరిసర సంబంధం కాబట్టి బహిర్గతంగా ఉంటాయి. పరిసరాలు అనేవి బహిర్గతం కాబట్టి పరిసర సంబంధాలు మరియు బహిర్గతం అన్నమాట ఇవి.
సో ఇవండి ఈ ఇప్పుడు ఈ ఈ వీడియో నుంచి ఖచ్చితంగా బిట్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని టేబుల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎగ్జామ్కి వెళ్ళేలోపు ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఒక్కరికైనా షేర్ చేయండి, అట్లీస్ట్ లైక్ అయినా చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎన్నో బిట్స్ ప్రాక్టీస్ చేస్తే కానీ ఈ బిట్స్ అన్నీ కవర్ అవ్వవు. సో అన్నీ క్లియర్గా ఒక టాపిక్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బిట్ మిస్ అవ్వకుండా ఇవి అసలు ఇవి చదివితే మీరు బిట్ మిస్ అనేది అవ్వరనమాట, కన్ఫ్యూజన్ మొత్తం పోతుంది. సో మీరు ఇలా చదవాలి. బిట్ ఒక బిట్ చూస్తే దానికి రిలేటెడ్గా చదవాలంటే ఇలా చదవాలన్నమాట. సో ఆల్ the best, బాగా చదవండి, ఎగ్జామ్ బాగా రాయండి.